సాగర్ అని
ఏమైంది? మీ ఆహా! కరోనా టైం.
కరోనా అని తెలియలేదు మాకు.
ఆ!
మా అన్ని హాస్పిటల్లో చెక్ చేయించినాము, అట్లా మాకేమీ తెలియలేదు, కరోనా అని తెలియలేదు.
ఆమా!
ట్రీట్మెంట్ ఇప్పియడానికి కూడా ఏమి మెడిసిన్ అట్లా ఎట్లా ఇస్తారు, ఇవ్వరు కదా, తగ్గలేదు ఆయనకు ఉందని తెలియలేదు కదా.
అవును. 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 హ్మ్.
లాస్ట్కు అది సిటీ స్కానింగ్ తీసిన తర్వాత సిటీ స్కానింగ్లో తెలిసింది.
హ్మ్.
తెలిస్తే అప్పటికి ఎక్కువైపోయింది. ఇంట్లో ఉన్నాడు, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేస్తే కూడా ఎవరు ఏ హాస్పిటల్ పోయినా ఆడ 10,000 ఈడ 50,000 ఉన్నాయని తీసుకున్నారు.
హ్మ్.
మా దగ్గర డబ్బులు ఏమి లేవు అప్పటికి.
హ్మ్.
డబ్బులు లేకపోతే ఇట్లా సతీష్ ద్వారా ఇంటికి తోలుకొని పోయిండు సతీష్ సారు.
ఆ!
ఎంబడే మనిషిని పంపించిండు, ఆడికి హాస్పిటల్ తీసుకుపోయిండ్రు.
హ్మ్.
అక్కడే ఉండి అక్కడనే ఇంక మొత్తం చూసుకుంది ఆయన.
కరోనా టైంలో మీ ఆయన.
కరోనా టైంలో మొత్తం చూసుకుంది ఆయన. ఆయన వల్లనే మా ఆయన ఉన్నాడు ఈరోజు.
అంతేనా?
ఆయన వల్లనే మేము, ఆయన మాకు ఒక దేవుడు ఇప్పుడు.
అంతేనా? హ్మ్.
అట్లాంటి మేలు చేసిండు మాకు.
హ్మ్.
సార్ దగ్గరికి పోతే పోగానే రెస్పాన్స్ అయ్యిండు.
హ్మ్.
మా అంబులెన్స్ నుంచి పంపించి హాస్పిటల్లో జాయిన్ చేసి మళ్ళీ ఒక 3 సార్లు ఫోన్ కూడా చేసి కనుక్కున్నాడు ఎట్లా ఉన్నాడు అని.
అవును.
అప్పుడు మంచి ట్రీట్మెంట్ ఇచ్చిర్రు ఈయనకు కూడా మంచి ట్రీట్మెంట్ ఇచ్చిండు.
అంతేనా?
ఇంటికి వచ్చేదాకా కూడా ఫోన్ చేసిండు ఆయన.
అంతేనా? సరే, ఇప్పుడు కేంద్రంలో ఎవరుంటే బెటరమ్మా? రాహుల్ గాంధీయా? మోడీయా?
మోడే ఉండాలి, మోడే ఉండాలి,
మోడీ ఉండాలా? ఇప్పుడు ఇక్కడ గెలిచే ఛాన్స్ ఉందమ్మా? etela rajender గారు గెలిచే ఛాన్స్ ఉందా ఇక్కడ?
కంపల్సరీ వస్తాడు, కంపల్సరీ వస్తాడు.
కంపల్సరీ వస్తారా?
నాకు ఒక్కదానికే అనే కాదు, చాలా మంది చెప్పారు.
ఆ! అంతేనా?
నేనేదో నాకు మేలు చేసిండని కాదు, చాలా మందికి చేసిండు.
ఆ! అంతేనా? Okay. Thank you.
Etela Rajender అంటేనే పోరాటాలకు పర్యాయపదం. నాడు తెలంగాణ ఉద్యమంలో ఆయన చూపిన తెగువ అసామాన్యం. ప్రజా సమస్యలు ఎక్కడుంటే అక్కడ వాలిపోయే తత్వం ఈటలది. ముక్కుసూటి తత్వం, మాటలో కరుకు, మనసులో మంచితనం కలగలిసిన నేత ఈటల రాజేందర్. మల్కాజ్గిరి ఎంపీగా ప్రజాసేవలో ఏడాది అప్పుడే గడిచిపోయింది. ఆయన మల్కాజ్గిరి ప్రజల అభివృద్ధికి చేస్తున్న కృషి అంతా ఇంతా కాదు. నేను ఉన్నంత వరకు నా నియోజకవర్గ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటానని మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకున్నారు కూడా. హైడ్రా పేరుతో కాంగ్రెస్ సర్కార్ పేదల ఇళ్లు కూలుస్తామంటే అంతు చూస్తానని హెచ్చరించారు. జనంలో ఒక్కడిగా ధర్నాలు, ఆందోళనలు చేసి హైడ్రాకు చెమటలు పట్టించారాయన. కాంగ్రెస్ బుల్డోజర్లు శనివారం, ఆదివారం మాత్రమే బయటకెందుకొస్తున్నాయి? హైడ్రా వల్లే బుచ్చమ్మ చనిపోయింది, ఇది రేవంత్ సర్కార్ చేసిన హత్య అని బాధితుల తరపున పోరాడారు ఈటల. అంతేకాదు, సీఎం రేవంత్ రెడ్డికి కోర్టుల మీద నమ్మకం లేదా అంటూ జనం కోపాన్ని తన మాటలో చూపించిన నేత ఈటల. హైడ్రా బాధితుల కోసం కొత్తపేట మారుతీనగర్లో ధర్నా చేసి ప్రభుత్వానికి గట్టి హెచ్చరికలు పంపారు. అరుంధతి నగర్ కూల్చివేతలకు అడ్డుగా నిలబడ్డారు. ఏకశిలా నగర్లోని రియల్ ఎస్టేట్ మాఫియాను పరుగులు పెట్టించిన బలమైన నేత ఈటల రాజేందర్. ముత్యాలమ్మ దేవాలయంలో అమ్మవారి విగ్రహం ధ్వంసం చేసిన ఘటనలో ఈటల పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువుల మనోభావాలను దెబ్బతీస్తామంటే సహించమని హెచ్చరించారు. పోలీసుల దాష్టీకంలో గాయపడ్డ వారిని పరామర్శించారు. మూసీ బాధితులకు అండగా నిలబడి మూసీ నిద్ర చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి అరాచకానికి అడ్డుపడి ప్రజలకు అండగా ఆసరాగా నిలబడ్డారు. లగచర్ల రైతులపై పోలీసులు చేసిన దాడిపై మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశారాయన. ముఖ్యమంత్రి శాడిస్ట్లా ప్రవర్తిస్తున్నాడని లగచర్ల రైతులకు అండగా నిలబడ్డారు. ఇది మాత్రమే కాదు, తన నియోజకవర్గ పరిధిలో కరోనా సమయంలో 100 మందికి పైగా పారిశుద్ధ్య కార్మికులు చనిపోయారు. అక్కడ కారుణ్య నియామకాలు చేపట్టాలని కేంద్ర రక్షణ మంత్రిని కోరారు. చర్లపల్లి రైల్వే స్టేషన్లో మౌలిక సదుపాయాల కోసం రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి సమస్యలను పరిష్కరించారు. మెట్రో రైలును తార్నాక నుంచి కీసర ఔటర్ రింగ్ రోడ్డు వరకు పొడిగించాలని ప్రయత్నిస్తున్నారు ఈటల. ఎల్బీనగర్ పరిధిలోని 30 ఏళ్ల డ్రైనేజ్ లింక్ సమస్యను పరిష్కరించారు. గ్రీన్ఫీల్డ్ హైవే బాధితులకు అండగా నిలబడ్డ ఎంపీ సెంట్రల్ వర్సిటీ భూముల వేలాన్ని అడ్డుకున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్న జననేత ఈటల రాజేందర్. పార్టీ బాధ్యతలను గొప్పగా నిర్వహిస్తూ ప్రజా సేవకుడిగా పనిచేస్తూ ఎంపీగా ఏడాది పూర్తి చేసుకున్నారు ఈటల. ఈ సందర్భంగా అలుపెరగని ప్రజాయోధుడు మరిన్ని విజయాలు సాధిస్తూ జనసేవలో తరించే విధంగా ఆ దేవుడాయనకు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుందాం.